చేసిన పుణ్యకార్యమునకు ఫలమును ప్రసాదించేటువంటి పరమాత్మనకు నమస్కారము. రేపల్లెలో యశోదానందుల ఇంట బాలకృష్ణుడు దినదిన ప్రవర్ధమానమవుతున్నాడు. ఆ నందనందనుని క్రీడలను చూచి వ్రజవాసులు ఆనంద తన్మయత్వం పొందుతున్నారు. ఒకసారి ఫలాలు అమ్మే ఒక కాంత బుట్టలో పళ్ళు పెట్టుకొని, ఓ వ్రజవాసులారా, మంచి మంచి ఫలాలు ఇవి, రండి కొనండి అని బిగ్గరగా పిలుస్తూ నందుని ఇంటి సమీపానికి వచ్చింది. సర్వ ఫలప్రదాత అయిన బాలకృష్ణుడు బయటకు వచ్చి నిలబడ్డాడు. చిరునవ్వులు చిందించే ఆ చిన్మయమూర్తి రూపరేఖ విలాసాలు చూచి ఆ పండ్లు అమ్ముకునే కాంత మైమర్చిపోయింది. ఆ నల్లవాణిని పద్మనయమున నయనంబుల వాణిని చూచి ఆమె ఆనంద పరవశంతో రెండు మంచి ఫలాలను కృష్ణుని చేతిలో ఉంచింది. ఆ రోజుల్లో ఏదైనా వస్తువు కొనాలంటే వాటికి తగిన ధాన్యాన్ని ఇచ్చి ఆ వస్తువును కొనేవారు. ఇప్పుడు మన వయసు వారంతా కూడా ఇటువంటి వస్తు మార్పిడి మనం కూడా చూసాం. అందువల్ల కాబోలు బాలకృష్ణుడు గబగబా లోపలికి వెళ్ళి తన రెండు గుప్పెళ్లతో ధాన్యం తీసుకొని చిన్న చిన్న అడుగులు వేస్తూ బయటకు వచ్చాడు. ఆ చిన్నారి చేతుల్లో నుంచి ధాన్యం గింజలు చాలా వరకు దారంతా పడిపోయింది, చిన్న పిల్లవాడు కనుక. చేతులలో మిగిలిన ధాన్యం గింజల్ని బాలకృష్ణుడు ఆ పండ్లమ్మే కాంత పుట్టలో పోశాడు. ఆమె నవ్వుతూ వెళ్ళిపోయింది. తీరా ఆమె ఇంటికి వెళ్ళి చూస్తే ఆ పండ్ల గంప రత్నాలతో నిండిపోయి ఉన్నది. కొలది ధాన్యపు గింజలు బుట్టలోవి రత్నాలు రాసులు అయిపోయినాయి అనమాట ఆ పండ్లు అమ్ముకునే అమ్మాయికి. ఇది సంస్కృత భాగవతంలో దశమ స్కందంలో 11వ పద్యంలో ఉంది. పత్రంగానే ఫలంగానే భక్తితో నాకు అర్పించు, ఆ భక్తి నైవేద్యాన్ని నేను హృదయపూర్వకంగా స్వీకరిస్తాను అని భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు ప్రవచించాడు కదా. సత్యము చిన్నప్పుడు పుట్టపర్తిలో తోటి స్నేహితులందరినీ ప్రక్కనే కొండ మీద ఉన్న చింత చెట్టు దగ్గరకు తీసుకుని వెళ్ళి ఎవరికి ఏ పండు కావాలో కోరుకొనమనేవాడు. అప్పుడు ఆ స్నేహితులు ఒక్కొక్కరు ఒక్కొక్క ఫలాన్ని కోరుకునేవారు. అప్పుడు సత్యం అందరికీ చింత చెట్టు చూపించి, మీరు కోరిన ఫలాలన్నీ ఆ చెట్టుకు వేలాడుతున్నాయి, వెళ్ళి కోసుకోండి అనేవారు. ఇది ఇప్పటికీ కూడా కల్పవృక్షం కట్టు అంటారు. 2008-9 అప్పుడు కూడా ఆ వృక్షం ఉన్నదండి. తర్వాత ఇప్పుడు గాలికి పడిపోయిందని అన్నారు. 2010 వరకు కూడా ఆ చెట్టు ఉన్నది. అందరూ భక్తులు చూడటానికి వెళ్ళేవారు. మేము కూడా వెళ్ళాం. ఆ మిత్రులంతా చూస్తే నిజంగానే ఆ చింత చెట్టు కొమ్మలకు వారు కోరుకున్న మామిడికాయ, జామకాయలు వంటి రకరకాల ఫలాలన్నీ ప్రేలాడుతూ కనిపించేవి. అది వాస్తవానికైతే చింత చెట్టు. వారంతా వాటిని కోసుకొని ఆరగించి ఆనందించేవారు. అందువల్లనే ఇప్పటికీ ఆ చెట్టు కల్పవృక్షం అని పేరు.
నిష్కల్మషమైన వారి మనస్సులకు మెచ్చి భగవాన్ బాబా చిన్ననాటనే వారికి పుణ్య ఫలాలను ప్రసాదించిన సన్నివేశం ఇది. విజయదశమి, శివరాత్రి ఉత్సవ సమయాల్లో స్వామి తాము కూర్చున్న సింహాసనం నుండి లేక పల్లకీ నుండి తమ భక్తులు సమర్పించే పుష్పహారములను స్వీకరిస్తూ ఆ పూలలన్నింటినీ రేకులు రేకులుగా విడదీసి జనంపై విసిరివేసేవారు. వెంటనే ఆ పూల రేకులు ఒకప్పుడు పెప్పర్మెంట్లుగా మారేవి, ఒకప్పుడు చిల్లర డబ్బులుగా మారేవి, మరొకప్పుడు షిరిడీ బాబా ఫోటోలుగాను, మరొకప్పుడు తన ఫోటోలుగాను మారిపోయేవి ఆ గులాబీ రేకులన్నీ కూడా. 1967 ప్రాంతంలో భగవాన్ బాబా ఆర్నాల్డ్ షూమన్ అనే పాశ్చాత్య దేశీయునికి ఒక నీలము పొదిగిన చక్కని బంగారు ఉంగరమును ప్రసాదించారు. ఆర్నాల్డ్ షూమన్ అతని భక్తుడు. అతడు తన దేశం చేరుకున్నప్పుడు శాన్ ఫ్రాన్సిస్కో కస్టమ్స్ డిపార్ట్మెంట్ వారు ఆ ఉంగరంపై అధికంగా ట్యాక్స్ వేస్తారేమోనని ఆయనకు అనుమానం కలిగింది. కానీ విచిత్రంగా ఆ అధికారులు ఆ ఉంగరమును పరిశీలించి అది విలువలేని ఉంగరంగా నిర్ణయించి వదిలేశారు. ఆర్నాల్డ్ షూమెన్ దానిని తర్వాత రత్నాల వ్యాపారస్తునికి ఇచ్చి పరీక్ష చేయిస్తే దాని ఖరీదు 5,000 రూపాయలని తేలింది 1967లో. ఒక సంవత్సరం వేసవిలో భగవాన్ బాబా బెంగళూరు వెళ్ళి అక్కడ నుంచి కొందరు భక్తులతో మదనపల్లి సమీపంలో ఉన్న హార్స్లీ హిల్స్ కు వెళ్ళారు. అది సముద్ర మట్టానికి 4000 అడుగుల ఎత్తున ఉన్న అందమైన చల్లని ప్రదేశం. ఆ బృందంలో థియోసాఫికల్ సొసైటీ అధ్యక్షులు, స్వామి భక్తుడు హావర్డ్ మర్ఫెట్, ఆయన సతీమణి కూడా ఉన్నారు. భక్తులకు ఆధ్యాత్మిక సాధనలో కలుగుతున్న సమస్యలను విని స్వామి సముచితమైన సలహాలను ఇస్తూ ఉన్నారు. ఆ సమయంలో సందర్భవశాత్తు స్వామి, నేను చేసేవి ఏవైతే మీరు మహిమలను అనుకుంటున్నారో అవి నా లీలలు, అవి నా సహజ గుణాలు, అవి నాకంటే వేరు కావు అని అంటూ ప్రక్కనే ఉన్న జాజి పొద నుంచి ఒక పుష్పాన్ని కోసి ఆగ్రహించి మర్ఫెట్కి చూపించారు. మర్ఫెట్ చూస్తుండగానే ఆ పుష్పం తళతళ ప్రకాశించే వజ్రంగా మారిపోయింది. భగవాన్ బాబా అమూల్యమైన ఆ వజ్రాన్ని మర్ఫెట్కే ఇచ్చేశారు. ఆ భక్తుడు హృదయ పుష్పాన్ని అర్పించాడు. భగవంతుడు అతనికి విలువైన వజ్రాన్ని ప్రసాదించారు. అదే సమయంలో భగవాన్ బాబా ఒక పలుగు రాతిని తీసి తినమని ఒక భక్తుని హస్తాలలో ఉంచారు. అందరూ చూస్తుండగానే ఆ రాయి కలకండగా మారిపోయింది. అప్పుడు భగవాన్ బాబా ఒక వెండి పాత్రను సృష్టించి భక్తులందరికీ అందులోని అమృతాన్ని పంచిపెట్టారు. సత్యసాయి బాబా వారు ఒక పర్యాయం ఒక అమెరికన్ భక్తునికి ప్రేమతో ఒక ఉంగరం సృష్టించి ఇచ్చారు. అది పచ్చని రాయితో ప్రకాశిస్తుంది. స్వామి ఆ ఉంగరాన్ని మరలా తన చేతిలోనికి తీసుకొని ఊదగానే అది వజ్రపు ఉంగరంగా మారిపోయింది. దానిని అతని చేతికిచ్చారు. స్వామి ఆ ఉంగరాన్ని మరలా తన చేతిలోకి తీసుకుని ఊదగానే అది షిరిడి సాయినాథుని రూపమున్న ఉంగరంగా మారింది. దానిని అతనిని చూడమన్నారు. స్వామి ఆ ఉంగరాన్ని మరలా తీసుకొని ఊదగానే సత్యసాయి రూపమున్న ఉంగరంగా మారిపోయింది.
ఆశ్చర్యంగా చూస్తున్న ఆ వ్యక్తితో స్వామి ఇలా ఎందుకు చేసి చూపిస్తున్నానో తెలుసా? నేను మానవుల హృదయాలను కూడా ఇలాగే మారుస్తున్నానని నీకు తెలియజేయడం. ఇది ఇందులో ఉన్న తత్వం. ఆ ప్రాణం లేనటువంటి వస్తువులను మార్చడమే కాదు, ప్రాణం ఉన్న మానవుల హృదయాలను కూడా ఇలాగే మారుస్తున్నాను నేను అని తెలియజేయడానికి ఇవన్నీ చేసి చూపిస్తున్నాను. స్వామి ప్రేమతో ఎవరికి ఏ వస్తువు ఇచ్చినా నేను కోరేది మీలో పరివర్తనం అంటారు. ఆ ఉంగరాలతోటో గొలుసులతోటో విభూతితోటో సంతృప్తి పడకండి. నేను కోరుకునేది మీ మనసుల్లో మార్పు రావాలి, అందుకోసమే ఈ అవతారం వచ్చినది అని భక్తులకు స్వామి పదే పదే తెలియజేస్తూ ఉంటారు. సాయిరామ్ అండి, అయిపోయింది.